ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అవిసె గింజల పొడి. ఇది మంచి హెల్తీగా ఉండే ఫుడ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే విటమిన్ బి చాలా ఎక్కువ ఉంటుంది, ఇంకా ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, విటమిన్ ఈ ఉంటుంది. మనం వాడే ఇంగ్రీడియంట్స్ తోటి what not అన్నట్టు ఉంటుంది. ఇది డైలీ ఒక స్పూన్ తిని చూడండి, మీ బాడీలో చేంజెస్ మీకే కనిపిస్తాయి. ఇప్పుడు రీసెంట్గా హార్ట్ ప్రాబ్లమ్స్, బ్రెయిన్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినాయి కదా, ముఖ్యంగా బ్రెయిన్ స్ట్రోక్. ఇది వాడి చూడండి, బ్రెయిన్ స్ట్రోక్ని కంట్రోల్ చేస్తుంది అంటున్నారు. బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఏంటి? క్లాట్సే కదా. ఇది బ్లడ్ సర్క్యులేషన్ని చాలా ఇంప్రూవ్ చేస్తుంది, షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. అవిసె గింజల్ని చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. నువ్వులు, పల్లీలు, ఇవి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. ఎండుమిరగాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇందులో కొబ్బరి కూడా వాడుతున్నాను, అవసరం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. కొబ్బరి, ఉప్పు, పసుపు, కారం వేసి మిక్సీ పట్టి పౌడర్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇంకా అదే మిక్సీ జార్లో ఫ్రై చేసినవన్నీ కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకుని పౌడర్స్ రెండు కలిపేసుకుని పెట్టుకున్నాను. డైలీ మనం తినే అన్నంలో ఒక స్పూన్ తిని చూడండి. పిల్లలకి ఇడ్లీలు అలవాటు చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. పీరియడ్స్ని రెగ్యులర్ చేస్తుంది, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉంటే కూడా కంట్రోల్ చేస్తుంది. ఇది తినేటప్పుడు ఒక నెయ్యి చుక్కని అలా తగిలించి తిన్నామనుకోండి, సూపర్ కదా టేస్ట్. ఇది ఒక డబ్బా స్టోర్ చేసి పెట్టేసుకుని హ్యాపీగా డైలీ ఒక స్పూన్ మంచిగా తినేయచ్చు. నచ్చిందా రెసిపీ? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హెల్త్ని మనమే కాపాడుకోవాలి కదా ఈ రోజుల్లో. తినే వాటిల్లో ఏదో కొంచెం హెల్తీగా తిందామన్న ఒక ప్రయత్నం, మన పిల్లలకి ఏదో మంచి ఫుడ్ పెట్టాలన్న ఆశ. ఓకేనా? మన ఆరోగ్యం కోసం ఇది ఒక మంచి రెసిపీ.